హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము గిట్ట బాగున్నామండి. ఇక్కడ మా ఇంట్లో ఈరోజు చికెన్ అవుతుందండి. నువ్వు మాట్లాడతా, మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు అండి పనికి వెళ్ళలేదండి నేను. ఈరోజు పనికి వెళ్ళలేదు, పని లేదు. చికెన్ చేసినాము, కూర చేసినామండి. ఈరోజు మా చెల్లెలు వాళ్ళు ఊరు నుండి వస్తున్నారండి.
గట్టిగా మాట్లాడు జరా.
ఈరోజు మా చెల్లెలు వాళ్ళు ఊరికి వెళ్ళి వస్తున్నారండి. కొన్ని పని పనికి వస్తుండ్రు వాళ్ళు. అట్లే ఇక్కడ కలిసిపోదామని వస్తుండ్రు. ఇక ఈ చికెన్ తెచ్చినాము, కూర అన్నం వండుతున్నాం, అన్నీ చేస్తుంది మా భార్య ఇప్పుడు చేస్తుంది.
ఇంకా చికెన్ చేస్తున్నా ఫ్రెండ్స్, చికెన్ అవుతుంది. ఇంకా ఇక్కడ అన్నం పెట్టిన, అన్నం చేస్తున్నా. అంటే వాళ్ళు చాలా రోజులు అయింది రాక, ఇప్పుడు వస్తుంది ఫస్ట్ టైం మా ఇంటికి. ఇంకా చికెన్ అయితే తెచ్చిన, దా బేటా చూపి దగ్గర. మంచిగా అయింది చికెన్ మొత్తం. నేను చికెన్ చూడండి, ఇక్కడ చికెన్ ఇంకా ఉడుకుతుంది. అన్నం పెట్టిన పొయ్యి మీద, అన్నం అవుతుంది, చికెన్ అవుతుంది. ఇంకా అన్నం చేసిన, ఇంకా రాలేదు, ఇక్కడనే ఉండదా అంటే వాళ్ళ బిడ్డది కొంచెం ఆధార్ కార్డు ప్రాబ్లం ఏముందంట, దానికోసం వచ్చిండ్రు సిటీకి ఆధార్ కార్డు చేంజ్ చేసుకోనికే. హాస్టల్ వేసింది ఆమె పిల్లల్ని ఇద్దరిని. అయితే ఆమె గిట్ట ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు, నాలకనే సేమ్ ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు ఉన్నారు మా చిన్న ఆడబిడ్డకు. పెద్ద ఆడబిడ్డ లేదండి, చచ్చిపోయింది చిన్న ఆడబిడ్డ. వాళ్ళ పిల్లకు చూసి వచ్చిండ్రు. ఇంక ఇప్పుడు ఇతనికి గిట్ట పని లేదు, ఇంటికానే ఉన్నారు కదా. ఇక పోయి పని లేదు ఏం లేదు, ఇక ఇంటికానే.
ఫ్రెండ్స్, ఈరోజు అండి పని లేదు ఏం లేదండి, ఇంటికాడ ఉండండి. రేపటికి అంటే పనికి ఎక్కడైనా చూసుకోవాలండి, అతనికి ప్రయత్నిస్తున్నాను. ఈరోజు కొద్దిగా రెస్ట్, ఎందుకంటే శనివారం చేసిన పని చేయలేదు ఇక. నిన్న రెస్ట్, ఈరోజు రెస్ట్.
వేస్తేలే రాత్రి పోయిండు. దానికి ఏమైందంటే కొంచెం సామాన్ మోయనికే పోయిండు అండి. అడ్డ మీద నిలబడి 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 ఉన్నాడంట. ఏం పోవద్దు అని చెప్పిన, రా అని చెప్పిన, వినకుండా పోయిండు. పోతే రాత్రి ఎన్ని 2 గంటలకు వచ్చిండు. ఈ పొద్దు రేపు ఎంత ఇది ఉంటుంది, అసలు రాలేదు. మేమైతే 2 గంటల దాకా ఉండ మెలకతోటి. అప్పుడు వచ్చిండు, 2 అయింది. ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుని, ఫోన్ అసలు ఏమైందంటే ఛార్జింగ్ లేదు. పాటలు వింటాడు ఎక్కువ ఫోన్లో, చిన్న ఫోన్ కానీ పాటలు వింటాడు. ఆ పాటల వల్ల, పాటలు సినిమాలు అంటే ఇంత ఇష్టం అంటే అతనికైతే అంత ఇష్టం చూడండి నిజంగా.
కరెక్ట్ అండి. అలాంటి అంత పెద్ద ఫోన్తో సినిమా చూస్తున్నాను అండి.
సినిమాలు అట్లే చూస్తాడు, పాటలు అట్లే చూస్తాడు, వింటాడు, పాటలు వింటాడు అవి.
ఏం లేదులేండి, చిన్న ఫోన్ చిన్న ఫోన్ కదండి, చిన్న ఫోన్.
మాదైతే ఇక చికెన్ అయిందండి, సూపర్ అయింది చికెన్ మొత్తం సూపర్. ఇక అన్నం గిట్ట అవుతుంది, అన్నం పంపాలో ఏమో బేట, అన్నం అవుతుంది, చికెన్ చేసినాం, ఇక తిన్నాం.
పంపాలనా?
పొద్దుగాల మేము చిక్కుడుకాయ కూర చేసి అన్నం తిన్నాం, అన్నం అవుతుంది, ఇది అవుతుంది. ఇక చేసినాము. ఎవరు రాని మా ఇంటికి, నేనైతే చికెన్ తెస్తా, అది తెస్తా, వండి పెడతా, చేసి పెడతా. ఇక ఇప్పుడైతే ఇక మా పిల్లలు అయితే లేదు, చిన్నమ్మ అయితే లేదు. ఇంకా కూపన్ బియ్యం వేస్తారంట, పోయి కూపన్ బియ్యం తేవాలి పోయి. ఈరోజు నల్ల వస్తుంది మా కాడ, రాత్రికి నల్ల బట్టాలు నీళ్ళు. ఎన్ని నిమిషాలు వచ్చింది బేట?
2, 2.
ఇంకో నిమిషం మాట్లాడు సార్.
నిన్న వర్షం పడ్డది, ఇప్పుడు ఎంత వాన మాట్లాడు ఎంత.
మా మేస్త్రి అండి, పాత మేస్త్రి అండి. నేను ఇక్కడ దిల్సుఖ్నగర్ కాడ పనిచేస్తున్నానండి. ఆడ ఇన్ని రోజులు ఏమో పని లేదని చెప్పారు. రాత్రి ఫోన్ చేసి పనికి రా అంటున్నారు. నాకు ఇక పోవడానికి ఇష్టం లేదండి. ఎందుకంటే మనం ఎంత కష్టపడి పని చేసినా అని మనకు పెట్టుకోకుండా వేరే పెట్టుకున్నాడు. ఇప్పుడు ఎవరు వాళ్ళు చేస్తలేరు పని కాబట్టి ఇప్పుడు మాకు మళ్ళీ పిలుస్తున్నాడు. మాకు ఎంత ప్రాబ్లం ఉంటుందండి.
అమ్మమ్మ పంపాలా ఎత్తగా?
నరం నక్కోబ నక్కుర.
నీ కర్మ. నేను అమ్మ నా అన్నం వంపను, నా బిడ్డ పోసింది పెద్ద బిడ్డ నీళ్ళు. నేనేం చేస్తా అంటే వంపకుండా కొంచెం నీళ్ళు తక్కువ పోసి మొయ్యలనికే పెడతాను, అన్నం వంపను. ఎందుకంటే ఒకసారి వంపుతుంటే కాలు మీద పడ్డది. అప్పటి నుంచి అస్సలు అన్నమే వంపను నేను. మొయ్యలనికే బరబ్బరి 4 ఏళ్ళ కాడికి బియ్యం పెడతా, మొయ్యలనికనే పెడతా, అన్నం వంపను ఇక నేను. నీ పుల్లీలు ఎక్కువ అయినట్లు ఉన్నాయి చూడు, అవి వంపలే. సరే ఫ్రెండ్స్, రుకాదే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము గిట్ట బాగున్నామండి. ఇంకా నేనైతే క్యాబేజీ కూర చేసి, క్యాబేజీ కాదు, సిమ్లా మిర్చి కూర చేసిన. ఇంకా బజ్జీలు దేవింటి, పొద్దుగల బజ్జీలు ఇవి తింటున్నాడండి మా అతని. మేమైతే తిన్నాము.
హాయ్ ఫ్రెండ్స్, నేనండి పనికి వచ్చినండి. పనికి వచ్చి ఇప్పుడు అన్నం తింటున్నాండి. మీరు ఇక్కడ తినలేదు ఫ్రెండ్స్. నేనైతే అన్నం తింటున్నా, మా వాళ్ళు తిన్నారు. నేను ఇప్పుడైతే
మా చిన్న కూతురు ఒక్కతే తినలేదు. ఆమె ట్యూషన్ పోయింది, ట్యూషన్ పోయింది, రాలేదు ఆమె.
ఇది రాత్రి బజ్జీ చేసిందండి. పొద్దుగాల
పొద్దుగల చేసినానే, రాత్రి కాదు.
ఓకే, ఓకే. పొద్దుగాల చేసిందా, ఇప్పుడు తింటున్నాను. బాగా మంచిగా ఉంది.
మినపప్పు నానిపించి కదా, మినపప్పు నానిపించి అది మినపప్పు బజ్జీలు చేసింది పొద్దుగల. అయితే తినలే, టైం అయిందని, పనికి టైం అయిందని తొందరగా నేను సాయంత్రం తింటా అంటే నాకు పెట్టినా. మా బాబు తినలేడు, నా కొడుకు తినలేడు, ఇంకా ఇతను ఇద్దరికి అయితే నా కొడుకు ఇప్పుడు తినలేదు. మా చిన్న కూతురు, నేను, మా పెద్ద అమ్మాయి తిన్నాము ఈ బజ్జీలు. ఇంకా ఏమో మూడు మిగిలితే ఇతనికి వేసిన, సిమ్లా మిర్చి కూర చేసిన, ఇంకా అన్నం వండినాం, మేము అందరం తిన్నాం. మా చిన్న కూతురు ఒకటి తినలేదు, ట్యూషన్కి పోయింది, ఇప్పుడు వస్తే తింటుంది ఇక. మీరు తిన్నారా లేదా ఫ్రెండ్స్? ఇంకా మేమైతే మొన్న కొంచెం వీడియో చికెన్ అది వండి పెట్టింటిమండి, అది ఇది వీడియో ఎడిటింగ్ చేసి రేపు పొద్దుగాల వేస్తాము. ఇంక ఇప్పుడైతే టైం వచ్చేసి 8:30, పావుతక్కువ 9 అవుతున్నది. ఇంకా ఈ వీడియో మాత్రం రేపు వస్తుంది. టైం ఎందులో లేదు బేటా, టైమే లేదు ఈడ. టైం కాడ ఒకటే గోడ రెండుండే, ఒకటి ఇల్లు ఖాళీ చేసేటప్పుడు ఏమైందంటే ఇట్లా తీసేటప్పుడు పగిలిపోయింది. ఒకటి ఉన్నది అక్కడ అలా పెట్టినాం, ముందల రూమ్లో పెట్టినాం, అనే ఉంటుంది ఇంకా అన్నీ. రేపటికి కూరగాయలు ఏం లేవు చేయనీకి మాతో అయితే. పప్పు చేద్దాంలే. ఇంకా ఇప్పుడైతే అన్నం మేమందరం, మీరు తిన్నారా లేదా ఫ్రెండ్స్? మేము తినేసి కూర్చున్నాం. ఇంకా పిల్లలు చదువుకుంటున్నారు. కొంచెం వీడియో అంటే తీస్తున్నారు, చదువుతున్నారండి పిల్లలు, చదువుకుంటున్నారు. ఒక స్టాండ్ తెచ్చుకోవాలి నేను. స్టాండ్ తెచ్చుకుంటేనంటే బాగుంటుంది బేటా, నాది నేను తీసుకునికి వస్తుంది. మీరు చదువుకోండి, ఏమైనా చేసుకోండి, తీసుకునికే నాకు బాగుంటుంది. స్టాండ్ లేదండి. మరి ఒకటి తెచ్చుకునేంటే మండి, అది ఏమైందంటే ఫోన్ పెట్టడానికే రాకుండా ఏం లేకుండా అంటే కొంచెం సస్తా స్టాండ్ ఉండే, ఆయనతో ఫోన్ పెట్టే వరకు ఇరిగిపోయింది, అది పగిలిపోయింది. ఒకటి మంచి స్టాండ్ తెచ్చుకుంటా. తెచ్చుకుంటేనంటే నేను దానికి పెట్టి నేనే తీసుకునికి వస్తుంది. మేమిద్దరమే తీసుకుంటాం. మేమిద్దరమే కదా వీడియోలు వచ్చేది, మేము తీసుకుంటాం వాళ్ళు చదువుకొని. ఎందుకంటే మేమన్నా అంతగా చదవలేదు, పిల్లలన్నా మంచిగా చదవను. ఇక ప్రతి దానికి దాన్ని బేటా బేటా వీడియోలు తీయాలి అనాలి. స్టాండ్ తెచ్చుకుంటున్నా ఇక నేనే ఇక ఎట్లా ఈ లైవ్ తీయనికే నేర్చుకున్నా, యూట్యూబ్ది అన్నీ నేర్చుకున్నా. స్టాండ్ ఒకటే అంటే ఇక నా ఐడియాలు నేనే తీస్తా, నేను ఏనికే చేస్తా. ఒక స్టాండ్ ఒకటి తెచ్చుకుంటా, అమీర్పేటలో దొరుకుతుందంట, లేకుంటే ఆన్లైన్లో దొరుకుతుందంట బేటా. మంచిది ఒకటి తెచ్చుకుందాం. తెచ్చుకుంటేనంటే చేతిలో అన్న పట్టుకునేది ఒకటి, కిందిది అన్న తెచ్చుకుంటా. తెచ్చుకుంటేనంటే నాకు టెన్షన్ లేకుండా. సరే, బాయ్ చెప్పు పాప, బాయ్ చెప్పు, బాయ్.
బాయ్.